మన డోన్ నియోజకవర్గ మినీ మహానాడు పండుగకు తరలి వచ్చిన నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి, ఈ పండుగకు, ఈ సభకు మన ప్రియతమ నాయకురాలు, మనందరి విజయాన్ని మరి ఆమె భుజాన వేసుకొని మొన్న జరిగిన ఎన్నికల్లో, ఎన్నికల రణరంగంలో విజయాన్ని మన దగ్గరికి తీసుకొచ్చిన నాయకురాలు కోట్ల సుజాతమ్మ గారు అధ్యక్షత వహిస్తున్నారు. మరి ఆమెకు ప్రత్యేక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ వేదిక మీద ఉన్న తెలుగుదేశం పార్టీ పెద్దలు అందరూ నాయకులు, వేదిక ముందర ఉన్న తెలుగుదేశం పార్టీ క్రియాశీలక కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మరి విజయోత్సాహంతో ఈ కార్యక్రమానికి తరలి రావడం జరిగింది. చాలా పెద్ద సంఖ్యలో బేతంచెర్ల, ప్యాపిలి, డోను మూడు మండలాల నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా రావడం జరిగింది. మీకు తెలుసు, మరి మొన్న జరిగిన ఎన్నికల్లో మరి మనందరం కూడా చెమటోర్చి కష్టపడి ఈ నియోజకవర్గంలో ఓటమి నాకు లేదు, నన్ను ఓడించేవారు ఎవరు లేరని చెప్పి విరోధిగా ఒక నాయకుణ్ణి ఇంటికి పంపించినాము, ఓడించినాము. ఆ ఘనకీర్తి, అట్లాంటి చరిత్ర ఇక్కడున్న ప్రతి కార్యకర్తకు ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మన గెలుపులో, మన విజయ విజయంలో కోట్ల కుటుంబం క్రియాశీలకమైనది. వారు ముందు నడిచిన తర్వాతనే మనందరం కూడా మన కష్టపడినాము, విజయాన్ని మనం తెచ్చుకున్నాం. మీకు తెలుసు, తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ పార్టీ, సిద్ధాంతం పరంగా పార్టీ. ఆ రోజే అన్న ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీని స్థాపించిన రోజే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని చెప్పేసి ఒక గొప్ప మానవతా సిద్ధాంతాన్ని, ఏ రాజకీయ పార్టీ కూడా చెప్పని ఒక మానవతా సిద్ధాంతాన్ని మన అన్న ఎన్టీఆర్ గారు చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే మరి అనేక కార్యక్రమాలు ఇందాక ఎన్టీఆర్ అభిమాని శ్రీను గారు చెప్పడం జరిగింది. ఆయన మొత్తం చదివినాడు, ఎన్ని కార్యక్రమాలు మన అన్న ఎన్టీఆర్ గారు చేసినారన్న విషయాన్ని మీకు తెలుసు. అన్నిటికంటే ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా తెలుగు ప్రజల ఆత్మ గౌరవాన్ని నిలబెట్టిన నాయకుడు ఎవరంటే అన్న ఎన్టీఆర్ గారు అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఆత్మ గౌరవం కోసమే తెలుగు ప్రజలను మద్రాసులుగా బానిసలుగా చూసే ఢిల్లీ పాలకులకు బుద్ధి చెప్పేదానికోసమే ఆ రోజు తెలుగు వాళ్లకు ఒక రాజకీయ పార్టీ ఉండాలని చెప్పేసి అన్న ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. అందువల్ల తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా తెలుగు ప్రజలు ఉన్నంత కాలం, తెలుగు జాతి ఉన్నంత కాలం తెలుగుదేశం పార్టీ చిరస్థాయిగా ఉంటుంది. ఎప్పుడు కూడా విజయాల విజయ పరంపరను చూస్తూనే ఉంటారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఓటమి రావచ్చు, ఓటమి వచ్చినా మరుసటి మళ్ళీ గెలుపు తెలుగుదేశం పార్టీ సొంతమైన విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి తెలుగుదేశం పార్టీ అనేది అత్యంత క్రమశిక్షణ గల పార్టీ అని ఇంతకుముందే మన ఫణిరాజు గారు చెప్పడం జరిగింది. దానికి మన నిదర్శనం మన సుజాతమ్మ గారే, మన నాయకుడు మన సూర్యప్రకాష్ రెడ్డి గారే. ఎందుకంటే మరి ఆ రోజు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మరి ఆ రోజు ఇక్కడ డోన్ నియోజకవర్గంలో మనకు ఎమ్మెల్యే అభ్యర్థిగా సూర్యప్రకాష్ రెడ్డి గారిని మనందరి కోరిక మేరకు పోటీ చేసేదానికి పంపిస్తే, మరి ఆ రోజు పార్టీ నిర్ణయాన్ని వినమ్రంగా శిరసావహించి ఎన్నో అవకాశాలున్నా వాటన్నిటిని వదులుకొని, కర్నూలు పార్లమెంటును వదులుకొని, ఆలూరు నియోజకవర్గాన్ని వదులుకొని ఇక్కడ ప్రజల కోసం వచ్చినారంటే అది పార్టీ పట్ల, రాజకీయాల పట్ల వాళ్లకున్న అంకితాభావం, క్రమశిక్షణ అనేది ఈ సందర్భంగా మనం తెలుసుకోవాలా, వాళ్ళని చూసే నేర్చుకోవాలా. రాజకీయాల్లో అవకాశాలు రానంత మాత్రాన మనం క్రమశిక్షణ పాటించకుండా, పార్టీ కోసం పనిచేయకుండా ఏదో వ్యవహరించాల్సిన అవసరం లేదు. అవకాశాలు అందరికీ వస్తాయి, వచ్చిన వచ్చేంత వరకు కూడా ఓపికగా పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనే విషయాన్ని ఈ సందర్భంగా మనం మీకందరికి తెలియజేస్తూ, మరి రేపు కడపలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు అన్న ఎన్టీఆర్ గారి జయంతి సందర్భంగా మహానాడు కార్యక్రమం జరుగుతుంది. ఆ మహానాడుకు లక్షలాదిగా ఇక్కడి నుంచి తరలిపోవాలా. ఐదు లక్షల మందితో సభ జరుగుతుంది అక్కడ. ఆ సభను విజయవంతం చేయాల్సేదానికి మన వంతు బాధ్యతగా మనం కూడా పనిచేయాలని ఈ సందర్భంగా ఈ మినీ మహానాడు నుంచే మన నేను ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తున్నాను. మీకు తెలుసు, ఆ రోజు డోన్లో ఇందాకనే మన మిత్రుడు రఫీ చెప్పడం జరిగింది. సూర్యప్రకాష్ రెడ్డి గారు పోటీ చేస్తే ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న రాజారెడ్డి గారు ఎంత అవహేళనగా మాట్లాడినాడు, ఎంత చులకనగా మాట్లాడినాడు. నాకు ఓటమి లేదు, కోట్ల వాళ్ళకి ఇక్కడ ఇల్లు లేదు, ఆఫీస్ లేదు, అసలు ఆయనకు ఏ ఊరికి పోయేదానికి రోడ్డు కూడా తెలియదని చెప్పేసి ఎంత అవహేళనగా మాట్లాడినాడు రాజారెడ్డి గారు మనం చూసినాం. అట్లాంటి వాళ్లకు బుద్ధి చెప్పినా చైతన్యవంతులు డోన్ నియోజకవర్గ ప్రజలు, డోకరన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మీకు తెలుసు, ఐదు సంవత్సరాలు ఆయన మంత్రిగా ఉండి ఇక్కడ ఎంత ఇబ్బందులు పెట్టారో, ప్రజల్ని ఇబ్బందులు పెట్టారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఇబ్బందులు పెట్టే విషయాన్ని మనం చూసినాం. ఈ వేదిక మీద ఉన్న బుగ్గన ప్రసన్న లక్ష్మమ్మ గారు కంట కన్నీరు పెట్టి బేతంచెర్ల బహిరంగ సభలో మాట్లాడడం జరిగింది. ఆమె మద్రేస్వామిలో ఒక అన్నదాన సత్రం కట్టిస్తే డాక్టర్ శంకరెడ్డి గారి పేరు మీద ఆ సత్రాన్ని తీసి టెంపుల్ అప్పచెప్పేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి నానాక ఇబ్బందులు పెట్టిన విషయాన్ని మనం చూసినాం. కేవలం కక్షతో, రాజకీయ కక్షతో ఆ రోజు ఆమె శాపనార్థం ఇచ్చింది, నువ్వు ఓడిపోతావు అని చెప్పేసి. అందుకే ఆ రోజు బేతంచెర్ల సభలో చెప్పడం జరిగింది, ఆడవాళ్ళు కన్నీరు పెడితే అరిష్టాలు జరుగుతాయి, ఖచ్చితంగా రాజారెడ్డి ఓడిపోతాడని చెప్పడం జరిగింది. బేతంచెర్లలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకుల పైన, కార్యకర్తల పైన, ఇక్కడ వేదిక మీద ఉన్న నాయకుల పైన, కౌన్సిలర్స్ పైన ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి వేధించి లోపల పెట్టిన విషయాన్ని మనం చూసినాం. ఇట్లా అనేకం డోన్ పట్టణంలో కానీ, ప్యాపిలి మండలంలో కానీ అనేక మందిని వేధించి మరి జైలులో పెట్టిస్తే ఆయన అనుకున్నాడు, అణిచివేస్తాను, ఎవరిని ముందుకు రానియకుండా చేస్తాను, కేసులు పెట్టి భయపడిస్తానని చెప్పేసి అనుకున్నాడు. కానీ బాలును భూమి కేసు కొడితే అది అంతే వేగంతో మళ్ళీ పైకి పోతాడని చెప్పినట్టు సూర్యప్రకాష్ రెడ్డి గారు వస్తే సూర్యప్రకాష్ రెడ్డి ఎంత ఒక సైన్యం, ఒక దండు, ఒక రామదండు మాదిరి కదిలి ఊరి ఊర్లో మనిషి మనిషిని గడప గడపను తెలుగుదేశం పార్టీకి ఓటేయాలని చెప్పేసి మనవి చేసి మనం గెలిపించుకోవడం జరిగింది. ఈరోజు మనం చూస్తున్నాం, మన నాయకుడు మనం గెలిచిన తర్వాత సూర్యప్రకాష్ రెడ్డి గారు కొంత ఆరోగ్యం సహకరించకపోయినా ఏ కార్యక్రమమైనా ప్రజల దగ్గరికి వచ్చి గ్రామాలకు వచ్చి పనిచేస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. అయితే గుంతకది నక్కలా కాసుకున్న ఈ వైసీపీ నాయకులు, ఈ రాజారెడ్డి ప్రజా తిరస్కరణకులైన రాజారెడ్డి ఇంకా ఏదో మళ్ళీ ఆశపడుతూ మరి పిల్ల చచ్చిన తొట్టి మరలు పోలేదన్నట్టు ఇంకా డోన్ నియోజకవర్గం చుట్టే తిరుగుతున్నాడు. ఏదో పెళ్ళనో పారంటమనో ఇంకా ఏదైనా సమస్య మీద వస్తున్నాడు. మనం అందరం జాగ్రత్తగా ఉండాలి. ఆయనే అభివృద్ధి చేసినాడంట డోన్ నియోజకవర్గాన్ని, ఇంకెవరు చేయలేదట. ఈరోజు ఒకటే ఛాలెంజ్ వేస్తున్నాం. మా సుజాతమ్మ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు డోన్ని మొత్తం మరి ఏ రకంగా అభివృద్ధి జరిగిందో, ప్రజల అభివృద్ధి ఫలాలను ఏ రకంగా అనుభవిస్తున్నారో ఈరోజు చూస్తున్నాం. వైఎస్ నగర్ కావచ్చు, కోట్ల నగర్ కావచ్చు, కోట్ల సుజాతమ్మ నగర్ కావచ్చు, ఈ రకంగా పేదవాళ్లకు ఇల్లు లేని వాళ్లకు ఇల్లు కట్టించి ఈ రోజు అక్కడ ప్రజలు జీవనం చేస్తుంటే నువ్వు ఏం చేసినావు రాజారెడ్డి గారు? నువ్వు మంత్రిగా ఉండి మరి జగనన్న కాలనీని దొరపల్లి కొండలో పెట్టావు.
అక్కడ సెంటు భూమి ఇచ్చినావు, కరెంటు లేదు, నీళ్లు లేవు, రోడ్డు లేదు. అక్కడ ప్రజలు ఏ రకంగా ఇల్లు కట్టుకుంటారు, జీవనం చేస్తారని చెప్పేసి రాజారెడ్డిని నేను అడుగుతున్నాం. లేదంటే ఉడుగుల పాలు అవుతారో వంకలో మరి మోకాళ్ళ లోతు నీళ్ళు వచ్చే వంకలో నువ్వు అక్కడ జగనన్న కాలనీ నిర్మిస్తావు. పేదవాళ్ళు మరి అట్లాంటి చోట్లనైనా జీవనం చేయాల్సింది. నేను అడుగుతున్నా, నువ్వు ఎక్కడైనా వస్తే ఎప్పుడైనా ఏదో ఒక అసంపూర్తిగా బిల్డింగ్ ఉందని చెప్పేసి వాటికి పోయి ఫోటోలు పెడుతున్నావు. నేను ఒకటి అడుగుతున్నాను, దొరపల్లె జగనన్న కాలనీ కొండకు పోయి నువ్వెందుకు ఫోటోలు పెట్టకుండా? లేకపోతే ఉడుగులపాడు దగ్గర ఉన్న అసంపూర్తిగా ఉన్న ఇళ్ళ దగ్గరికి పోయి నువ్వెందుకు ఫోటోలు పెట్టకుండా రాజారెడ్డి గారిని రాజారెడ్డి గారిని అడుగుతున్నాం. ఎందుకంటే అక్కడ పోతే దాంట్లో ఉన్న బండారం అంతా బయటకు వస్తుంది. పేదవాళ్ళకి ఇళ్ళ పేరు మీద నువ్వు ఎన్ని కోట్ల రూపాయలు ఫ్రాడ్ చేసినావో, ఎంత అవినీతికి పాల్పడినావో, రైతుల నుంచి ఒక రేటు తీసుకొని గవర్నమెంట్ కి ఇంకో రేటు ఇచ్చి ఎంత అవినీతికి పాల్పడినావో అదంతా కూడా బయటకు వస్తుంది. కాబట్టి రాజారెడ్డి గారు అక్కడ పోవడం. కాబట్టి మరి వీటన్నిటిని కూడా మనం జాగ్రత్తగా రాజకీయాల్లో ఉన్నప్పుడు ప్రతి వాళ్ళు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా ఏదో వాళ్ళ నాయకుడు చెప్తున్నాడు, కళ్ళు మూసుకుంటే ఐదు సంవత్సరాలు వస్తుంది, మళ్ళీ మన పరిపాలన వస్తుంది. ఇది సాధ్యమయ్యే పని కాదు. ఈ రాష్ట్రంలో ఇంకా జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ నమ్మే పరిస్థితుల్లో ప్రజలు ఎవరు లేరు. ఆ రోజే ఒక్క తూరు అని చెప్పినారు. ఒక్క అవకాశం ఉంటే ఒక్క అవకాశం ఇచ్చినందుకు రాష్ట్రాన్ని ఏ రకంగా నాశనం చేసినారో, ఏ రకంగా నష్టం చేసినారో ఈ రోజు మనం చూస్తున్నాం. మద్యం కుంభకోణంలో వేల కోట్ల రూపాయలు దండుకొని ఈ రోజు ఒక్కరొక్కరు రోజుకోరు జైల్లోకి పోతున్న విషయాన్ని మనం చూస్తున్నాం. త్వరలోనే జగన్మోహన్ రెడ్డి కూడా పోయే పరిస్థితి ఉంది. ఈ మంత్రి గారికి, ఈ మాజీ మంత్రికి కూడా మరి వాటిలో ఊచలు లెక్క పెట్టే పరిస్థితి వస్తుందని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే డిజిటల్ కరెన్సీ కాకుండా మరి నగదు చెల్లింపు పద్ధతుల్లో మరి మధ్యలో కుంభకోణంలో ఈయన పాత్ర కూడా ఉంది అని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు. కాబట్టి ఇట్లాంటి ఒక దరిద్రమైన పార్టీకి, రాష్ట్రాన్ని నాశనం చేసిన ఒక పార్టీకి, ఒక నాయకునికి మళ్ళీ అవకాశం ఇస్తే ప్రశ్నే లేదు. తెలుగుదేశం పార్టీ అంటే ఒక గొప్ప పార్టీ, దేశ రాజకీయాల్లో ఒక మంచి పేరు ఉన్న పార్టీ. మన నాయకుడు చంద్రబాబు నాయుడు అంటే అందరం గర్వంగా చెప్పుకునే నాయకుడు, తల ఎత్తుకుని చెప్పుకునే నాయకుడు మన నాయకుడు లోకేష్ బాబు గారిని ఈరోజు దేశ ప్రధానమంత్రి స్వయంగా పిలిపించుకొని ఆయన ఇంట్లో రెండు గంటల సేపు ఈయనకు విందిచ్చి మరి ఆయనను ఆహ్వానించి ఆయనతో మాట్లాడాలంటే అది తెలుగుదేశం పార్టీ నాయకులకు ఉన్న గౌరవం, మన యువ నాయకుడు లోకేష్ బాబు గారికి ఉన్న గౌరవం అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి అట్లాంటి వాళ్ళు నాయకత్వం వహించే పార్టీలో మనమందరం పనిచేస్తున్నందుకు మనకు చాలా గర్వం ఉంది. ముఖ్యంగా ఈ డోన్లో, ఈ నియోజకవర్గంలో మరి మీకందరికి తెలుసు, సూర్యప్రకాష్ రెడ్డి గారు కానీ, సుజాతమ్మ గారు కానీ, రాఘవేంద్ర రెడ్డి గారు కానీ ప్రజలకు అందుబాటులో ఉండి ఏ కార్యకర్తకి ఏ ఇబ్బంది వచ్చినా ఫోన్ చేస్తే పలికి పనిచేస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. ఇంతకంటే మంచి నాయకులు, ఇంతకంటే మంచి ప్రజలను గుర్తించి, పార్టీని గుర్తించి, పనిచేసే వాళ్ళను గుర్తించి పని పలికే నాయకులు ఇంకెవరు లేరనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అట్లాంటి నాయకుల ఎంట వారి నాయకత్వాన్ని బలపరుస్తూ ముందుకు సాగిపోవాలని ఈ సందర్భంగా అందరికి కూడా మనవి చేస్తూ, ముఖ్యంగా అమ్మకు నేను ఈ వేదిక నుంచి చిన్న మనవి ఏమంటే, సంవత్సరం అయిపోయింది, రేపు జూన్ పన్నెండుకు సంవత్సరం అయిపోతుంది. ఎన్నో ఆశలతో, ఎన్నో ఆకాంక్షలతో ఈ ప్రభుత్వాన్ని పడగొట్టారు, రాజారెడ్డిని ఓడించినాం. కాబట్టి అట్లాంటి కార్యకర్తలకు అందరికీ గ్రామాల్లో గుర్తించి మీరు న్యాయం చేయండి తల్లి, మీ అంతా ఎప్పుడు సిద్ధంగా ఉంటాము, రామదూత మీ అంతా నడుస్తామని చెప్పేసి నేను ఈ సందర్భంగా అమ్మకు మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి, డీలర్షిప్లు ఇంకా చాలా మందికి మారలేదు, ఇంకా వైసీపీ వాళ్ళే వేస్తున్నారు, వాళ్ళ పెత్తనమే జరుగుతున్నాయి. ఇంకా అనేక సమస్యలు గ్రామాల్లో ఉన్నాయి. అమ్మ ఎప్పుడు కూడా కొడవ పట్టుకొని అధికారులకు చెప్తుంది, కానీ వాళ్ళు చెల్లించడం లేదు. దున్నపోతు మీద వాన అన్నట్లే అధికారులు వ్యవహరిస్తున్నారు తప్ప ఎవరు కూడా స్పందించడం లేదు. దీనిపైన మీరు సీరియస్ గా దృష్టి పెట్టండి అమ్మగారు. రెవెన్యూ యంత్రాంగం అట్లే ఉంది, మరి మిగతా ప్రభుత్వ యంత్రాంగాలన్నీ ఆ రకంగానే ఉన్నాయి, రెవెన్యూ సమస్యలు ఉన్నాయి. రీసర్వే పేరు మీద గ్రామాల్లో రీసర్వే చేసి ఎన్నో సంవత్సరాల నుంచి రైతులు అనుభవిస్తున్న భూములన్నింటినీ కూడా బ్లాక్ చేసి వాళ్లకు క్రాప్ లోన్ లేకుండా ఇబ్బంది పెడుతున్నారు. వాటన్నిటిని కూడా మీరు ఆలోచన చేసి ఆ సమస్యలన్నింటినీ పరిష్కారం చేయాలని, పనిచేసిన వాళ్ళందరికీ మీ చల్లని దీవెనలు, మీ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని, ఆ ఆ రకంగానే మేమందరం కూడా మీకు ఎప్పుడు శిరసావహిస్తూ మీ అడుగుజాడలో నడుస్తూ ఈ తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసడానికి ముందుకు ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీకు అందరికీ మరొక చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు రామకృష్ణ గారు. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రశేఖర్ గారు.